మేము లేకుండా వీళ్ళ యాక్సిడెంట్ ఎవరైతే మీరే స్టాఫ్ కదా ఫాస్ట్.
ఓకే.
శ్రీరామ్ సార్ రండి.
దా.
మీరిద్దరు పక్క పక్క
ఓకే ఓకే.
కవర్ అయిందా బాబు? మొత్తం అంతా అయిపోయిందా?
నువ్వు తమ్ముడు, నువ్వు ఆగు. నేను సెకండ్ నువ్వు.
ఎటాను రెడీ.
ఈరోజు ఇక్కడ జువెనైల్ జస్టిస్ బోర్డు ఓపెనింగ్ అయింది. ఇక్కడ ప్రొసీడింగ్స్ ప్రతి థర్స్డే కండక్ట్ చేయబడుతుంది. ఇంతకుముందు ఉమ్మడి కరీంనగర్ ఉన్నప్పుడు కరీంనగర్లో ప్రొసీడింగ్స్ హోల్డ్ అయ్యేవి. ఇప్పుడు డిస్ట్రిక్ట్స్ బైఫర్కేషన్ అయినాక ఇప్పుడు ఇక్కడ ఈ జగిత్యాల డిస్ట్రిక్ట్లో ఈరోజు జువెనైల్ జస్టిస్ బోర్డ్ని ప్రారంభించ ప్రారంభించినాము. కాబట్టి ప్రతి థర్స్డే నేను, పీపీ గారు అండ్ మెంబర్ డిపిఓ గారు అందరు ఇక్కడ బెంచ్ హోల్డ్ హోల్డ్ చేస్తాము. అవకాశాన్ని అందరూ వినియోగించుకో వినియోగించుకోవాలని కోరుతున్నాను. నమస్కారం.
రండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ జగిత్యాల యూనిట్లో, జగిత్యాల డిస్ట్రిక్ట్లో జోనల్ జస్టిస్ బోర్డు ఇనాగ్రేషన్ జరిగింది. ఇది ఇనాగ్రేషన్ నా చేతుల మీదుగా జరగడం నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఇక్కడికి ఈ యొక్క ప్రోగ్రాంకి వచ్చేసినటువంటి అందరూ జ్యుడిషియల్ ఆఫీసర్స్కి, బార్ మెంబర్ ప్రెసిడెంట్ గారికి, బార్ సెక్రటరీ గారికి, ఆ ఎగ్జిక్యూటివ్ మెంబర్స్కి, అందరు సీనియర్ అడ్వకేట్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు. ఈ జోనల్ జస్టిస్ బోర్డు ఇక్కడ పెట్టడం వలన ఏంటంటే సత్వరమే, అంటే ఒక త్వరితగతిన కేసు, జోనల్ జోనల్ కేసెస్ ఏదైతే ఉంటాయో త్వరితగతిన కేసులు పరిష్కరించేటట్టు చక్కటి అవకాశం ఇది. ఇక్కడ ఉన్నటువంటి అడ్వకేట్స్ కూడా ఏంటంటే అంతకుముందు ఉమ్మడి కరీంనగర్లో అక్కడికి వెళ్ళి కేసెస్ టేకప్ చేయాల్సి వచ్చేది చేయాల్సి వచ్చేది. దీనివల్ల ఏంటంటే ఇప్పుడు ఇక్కడ జగిత్యాల జోనల్ జస్టిస్ బోర్డు కాన్స్టిట్యూట్ అవ్వడం వలన ఇక్కడ ఉన్నటువంటి అడ్వకేట్స్, లోకల్ అడ్వకేట్స్ వాళ్ళ యొక్క కేసులు ఇక్కడ వాళ్ళు సమయాభావ సమయాన్ని వాళ్ళు వృధా చేసుకోకుండా ఇక్కడ వాళ్ళు అటెండ్ అయ్యి వాళ్ళ కేసులు త్వరితగతిని పరిష్కరించుకోవటానికి చక్కటి అవకాశం. ఇక్కడ ప్రతి గురువారం కూడా వారానికి ఒక్కసారి ఈ జోనల్ జస్టిస్ బోర్డు నిర్వహించడం జరుగుతుంది. దీనికి ఒక మ్యాజిస్ట్రేట్ గారు శ్రీనిజ, అలాగే సోషల్ వర్కర్ మెంబర్ కూడా శ్రీలత, అలాగే ప్రొబేషన్ ఆఫీసర్ గారు ఇక్కడ, అలాగే పీపీ గారు ఉంటారు. వీళ్ళు ఆధ్వర్యంలో ఈ యొక్క జోనల్ జస్టిస్ బోర్డు అనేది నడుస్తుంది. ఈ యొక్క జోనల్ జస్టిస్ బోర్డు యొక్క ముఖ్య ఉద్దేశం కానీ దీని థీమ్ కానీ only reformation of the children who are in conflict with law and reintegration into the society. ఈ ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క బోర్డు ఈరోజు ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, ఈ యొక్క చైల్డ్ వెల్ఫేర్ కమిటీ వారికి, అంద వాళ్ళ బృందాన్ని అందరికీ కూడా ఈ యొక్క అరేంజ్మెంట్స్ అన్నీ కూడా సకాలంలో చేసి మాకు ఈ జోనల్ జస్టిస్ బోర్డు తొందరగా ఇనాగ్రేట్ చేయడంలో తోడ్పడినందుకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఈ రోజున వచ్చినటువంటి ప్రతి ఆఫీసరు, ప్రతి బార్ మెంబరు, ప్రెసిడెంట్ గారు, సెక్రటరీగా మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రజలందరూ కూడా అంటే ముఖ్యంగా ఈ జోనైల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క జోనల్ జస్టిస్ బోర్డులో వాళ్ళ కేసులు త్వరితగతిని పరిష్కరించుకుని వాళ్ళ యొక్క చక్కటి బాటలో ఇంకొకసారి ఆ యొక్క నేరం జోలికి పోకుండా చక్కటి బాటలో రిఫార్మ్ అయ్యి మళ్ళీ వాళ్ళు జనప్రవాహంలో వెళ్ళి అభివృద్ధి చెందాలని ప్రతి పిల్లడు కూడా, ప్రతి ఒక బాలుడు కానీ బాలిక కానీ మనకి ఫ్యూచర్ జనరేషన్కి ఇది కాబట్టి వాళ్ళు మంచి నడవడిక నేర్చుకుని ఇక్కడి నుంచి వెళ్ళేటప్పటికి మంచి నడవడిక నేర్చుకుని మంచి పౌరులుగా ఉండ తీర్చిదిద్దే క్రమంలో ఈ జోనల్ జస్టిస్ బోర్డు కూడా తోడ్పడుతుంది. ఆ విధంగా మంచి పౌరులుగా వాళ్ళు బయటకు వెళ్ళాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క జోనల్ జస్టిస్ బోర్డు ఇనాగ్రేషన్ సందర్భంగా అందరికీ కూడా మా తోటి ఆఫీసర్లు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మా మ్యాజిస్ట్రేట్ గారికి కూడా ఆల్ the best and శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అందరికీ కూడా నా శుభాశీస్సులు. ధన్యవాదాలు.